హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి పాలకూర మిల్ మేకర్ కర్రీ అండి. ఇందుకు కావాల్సింది పాలకూర, ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని మిల్ మేకర్ తీసుకోవాలండి. ఇంకా రెండు అయితే ఆలుగడ్డలు. అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే అంతా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ కొంచెం 50% పాలకూరనైతే వాటర్ వేసి పెట్టుకోవాలి. ఇంకా మనం ముందుగా తీసుకున్న మిల్ మేకర్లో అయితే హాట్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ, ఉల్లిగడ్డ అయితే కొంచెం మగ్గిందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోని ఉప్పు అయితే వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఇలా కడుక్కున్న పాలకూర అయితే ఇప్పుడు మనం ఆలుగడ్డ, ఉల్లిగడ్డ మగ్గించుకున్న దాంట్లో అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదండి, పాలకూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే వేసుకుందాం. అందులో ఉన్న వాటర్ అంతా పోయేలాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పిండుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఇలా అయితే కిందికి మీదికి మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు మగ్గనివ్వాలి. చిన్న మంట మీద మగ్గనిచ్చుకోవాలి. మూత తీసి అయితే చూద్దామండి. ఇంకొంచెం ఉడకాలి. ఇంకా ఆలుగడ్డ అయినా కొంచెం ఉడికేది ఉంది. ఇంకొక 10 నిమిషాలు అయితే చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇలా దగ్గరికి అయితే అయ్యింది. మనకి ఇంత గ్రేవీ ఉంటే చాలు. ఇంకా ఆలుగడ్డ కూడా ఉడికిందండి. ఇలా అంటేనే చెంచాతో ఇలా అంటేనే రెండు ముక్కలు అవుతుంది కదా, ఆలుగడ్డ కూడా ఉడికింది. చివరిలో కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే అండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర మిల్ మేకర్ ఆలు కర్రీ అయితే రెడీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇలా సోయా కూడా పిల్లలకి ఇవ్వడం చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.